కాంగ్రెస్ లో నామినేటెడ్ పోస్టుల జాతర కొనసాగుతోంది. 1-2 రోజుల్లో 13 నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసేందుకు సిద్ధమవుతోంది టీ కాంగ్రెస్. ఇప్పటికే సిరిసిల్ల రాజయ్యకు ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ పోస్ట్ ఇచ్చింది. అతి త్వరలోనే మిగిలిన నామినేటెడ్ పోస్టుల్ని కూడా భర్తీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది టీ కాంగ్రెస్. లోక్సభ ఎన్నికల్లో అధిక స్థానాలు గెలిపే లక్ష్యంగా టీ కాంగ్రెస్ పావులు కదుపుతోంది. భారీ సంఖ్యలో ఆశావాహులు ఉండటంతో టికెట్ ఇవ్వలేని ఆశావాహులను నామినేటెడ్ పోస్టుల్లో సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే 1-2 రోజుల్లో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాలని చూస్తుంది. ఇప్పటికే వరంగల్ ఎంపీ స్థానం ఆశించిన సిరిసిల్ల రాజయ్యకు ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ పోస్ట్ ఇచ్చింది. ఖమ్మం సీటు ఆశిస్తున్న రేణుకా చౌదరిని, సికింద్రాబాద్ ఎంపీ స్థానం ఆశించిన అనిల్ కుమార్ యాదవ్ ను రాజ్యసభకు నామినేట్ చేసింది. ఇక పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఎంపీ అభ్యర్థుల జాబితాపైన PCC chief CM Revanth Reddy focus పెట్టారు. అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ అధిష్టానం సీఎం రేవంత్ కు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. దీంతో నిన్న కొడంగల్లోని కోస్గిలో జరిగిన బహిరంగ సభలో మహబూబ్ నగర్ ఎంపీ స్థానానికి చల్లా వంశీచంద్రెడ్డిని ప్రకటించారు. మిగతా లోక్సభ స్థానాలకు కూడా సాధ్యమైనంత త్వరలో అభ్యర్థుల్ని ఖరారు చేయాలని చూస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో 14 స్థానాలను గెలుచుకుంటేనే విజయం సాధించినట్టని పార్టీ క్యాడర్కు CM Revanth రెడ్డి దిశానిర్దేశం చేస్తున్నారు.